హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి క్రీస్తుని క్రైస్తవుని నేను నమ్ముకొని సుమారు ముప్పై ఏడు సంవత్సరాలు అవుతుంది. అయితే క్రీస్తుని నమ్మేటప్పుడు మనకి చక్కని ఒక మాట బైబిల్లో ప్రభు వ్రాయించారు. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ మరలా మరణ పునరుత్థానంలో పాలు పొందుకోలేరని. అది దేని ద్వారా వస్తుందంటే బాప్తిస్మం ద్వారా. అయితే ఈ బాప్తిస్మం అనే దాని మీద స్మ స్పష్టమైన లేఖనాలు మన పరిశుద్ధ గ్రంథముల ప్రభువారు వివరించినప్పటికీ నేను చదివాను, చూశాను, అనుభవపూర్వకంగా అనేక సంఘాలు వెళ్ళాను. అయితే ఈ బాప్తిస్మం అనేది లేఖనానుసారమైనదా కాదా అని నేను వివేచించలేదు. కానీ బాప్తిస్మం తీసుకోవాలి కదా అని మాత్రమే నేను రెండు చోట్ల రెండు దగ్గరలో తీసుకోవడం జరిగింది. అది ఏ విధంగా అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని త్రిత్వేక నామం అనే దాంట్లో తీసుకోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో Rajam నుంచి johnwesly సహోదరులు టీం నాకు పరిచయం అయ్యారు. మరి పాల్ గారు, జోసెఫ్ గారు మా ప్రియ సహోదరులు, వారి పరిచయంలో కొన్ని సందర్భాల్లో మేము ఈ బాప్తిస్మం గురించి మేము చర్చించుకోవడం జరిగింది. ఆ యొక్క విషయాల్లో వాళ్ళు లేఖనానుసారమైన కొన్ని విషయాలు చెప్పినప్పుడు నాకు సందేహం ఏర్పడింది. ఏమిటి మరి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు, అన్ని డినామినేషన్స్ ఇలాగే చేసుకుంటున్నాయి కదా, ఏమిటి వింత అనేది నేను ఆలోచించినప్పుడు లేఖనానుసారమైనటువంటి వాళ్ళు నాకు విషయాన్ని చెప్పడం, చూపించడం కూడా జరిగింది. అయితే ముప్పై ఏడు సంవత్సరాలు మీకు ఆ అనుభవం కానీ బైబిల్ చదవడం కానీ అనుభవం లేదా బ్రదర్ అంటే ఉంది. కానీ ఇంత స్పష్టముగా, ఇంత విశ్వాసముగా ఆత్మదేవుడు ఒక్కడే, యేసు నామమే అనే దాంట్లో నాకు క్లియరిటీ లేదు. కానీ సహోదరులు చెప్పిన వాటి మీద నాకు ఒక సవాల్ అనిపించింది, ఏంటి వీళ్ళు అని. ఆ సవాల్ని ఎలాగంటే నేను కూడా ప్రార్థన చేశాను. దేవుడు ఒకడే, ఆత్మ ఒకటే, కాబట్టి నిజమే ఒకే దేవుడు ఒకే ఆత్మ అనేది వీళ్ళ మాటల ద్వారా స్పష్టమయ్యే విశ్వాన్ని నేను వ్యక్తిగతంగా మరి అనకాపల్లి మొదటి మీటింగు పాల్కే బ్రదర్ గారి యొక్క మాట వ్యక్తిత్వ వ్యక్తిగతమైనటువంటి అనుభవం అనేది నాకు తాకింది. ఆ ప్రసంగం చాలా బాగా నచ్చింది. అలాగే మధురవాడలో కూడా నాకు చక్కనైనటువంటి ఆ ప్రసంగం తాకింది. అలాగే మన అనక ఆరిలోవలో కూడా చక్కనంటి అంశము అదే నాకు తాకింది. నేను నిజం చెప్తున్నా, పరిశుద్ధాత్మ మన మధ్య సంచారం చేస్తున్నాడు. ఈ మూడు ప్రసంగాలు మూడు చోట్ల ఒకే విధమే నన్నే తాకాయి. తర్వాత ఆయన పాల్గే గారి హెచ్చరిక, వ్యక్తిగతము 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 అనే మాట అసలు నన్నే గుచ్చి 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 చూడండి. మనం ఎవరినైనా విమర్శించిన నువ్వే నువ్వే అంటే చాలామందికి కోపం వస్తుంది, ఎందుకు నన్నే అంటున్నారని. నాకు అలా అనిపించింది. దేవునికి స్తోత్రం. మనం విమర్శించినా హెచ్చరించినా అంటే నువ్వే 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 అంటే అలా కోపం వస్తుంది కదా. కానీ నాకు కోపం రాలేదు, కానీ ఆలోచన వచ్చింది. దేవునికి స్తోత్రం. కోపం కాదు కానీ నాకేనా నాకేనా ప్రభు అన్నట్టు ఆత్మ తాకిడిలాగా నాకు అనిపిస్తే దాన్ని నేను నమ్మాను. అంత మాత్రమే కాదు కానీ మరి ఈ యొక్క నేను సహోదరుల ద్వారా ఇలా వస్తూ నాకు ఇంతకుముందు గుంటూరు మీటింగ్ కూడా రమ్మన్నారు. అనివార్యంగా ఈ ప్రసంగాలు ఈ మీటింగులు విన్న తర్వాత మరి మొదట అనకాపల్లిలో, తర్వాత మధురవాడలో, ఆరిలోవాలో, ఈ నాలుగవది ఈ మూడు కూడా ఒకే విధంగా నన్ను తాకేయండి. కాబట్టి ఈ ఏకాత్మ నామములో ఏకాత్మ నామములో ఏకదేవుని నామములో ప్రభును రక్షకుడైన ఏకైక పరలోక వరునిగా రానున్న యేసుక్రీస్తు నామములో ఈరోజు నేను బాప్తిస్మం పొందినందుకు తిరిగి ఈరోజే జన్మించాను. దేవునికి స్తోత్రం. ఈరోజు నేను చెప్ప విషయం చెప్పబోయే విషయం ఏమిటంటే, నా మనసులో కొన్ని వివరాలు ఉన్నాయి, ఒక సందేహాలు ఉన్నాయి. క్రైస్తవ్యము మతము కాదు మార్గము అని చాటి చెప్పే ప్రతి డినామినేషన్స్ గొప్ప గొప్ప దైవజనుల ప్రసంగాలు నేను విన్నాను, నాకు సహవాసం కూడా ఉంది. అయితే మతము అనగానే భారతదేశంలో కాదు ప్రపంచంలో మతాలు ఉన్నాయి. హైందవ మతం ఉంది, ముస్లిం మతం ఉంది, బౌద్ధం ఉంది, అన్నీ ఉన్నాయి. వాటికి ఆచారాలు ఉన్నాయి. మతము అనే మాట వచ్చేసరికి ఆచారాలు ఉన్నాయి. మరి ఆచారం అనేదానికి మార్గం అనేదానికి తేడా నాకు కనిపించింది. క్రైస్తవ్యం కూడా మార్గం అంటున్నారు కదా, మతాచారాలు ఉన్నాయి. బ్రదర్స్ చెప్పింది అనేదానికి అందరూ చేస్తున్నారు, నేను కలిసిపోయానండి. నేను నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ఈ మాట పదే పాసంటున్నానంటే నిజంగా సిగ్గుమాలిన పని చేశాను అనిపించింది. దేవునికి స్తోత్రం. నేను ఈరోజే కొత్తగా జన్మించాను. దేవుని స్తోత్రం. పాల్కే గారి చేత ఈరోజే నేను బాప్తిసం తీసుకున్నాను. గుంటూరు గుంటూరు కాలువయ్య గారు, గుంటూరు కాలువేనా? గుంటూరు ఏలూరు కాలువ అండి. నా నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బాప్తిసం తీసుకున్నాను. నాగావళి శ్రీకాకుళంలో, డేట్ గుర్తులేదు. కానీ రోమన్ కేథలిక్లో ఒక కేటీ థామస్ బ్రాహ్మణ్ ఫాదర్ గారు, బ్రాహ్మణ్ ఫాదర్ గారు ఆయన ద్వారా తీసుకున్నాను చిలకరింపు, అది కూడా గుర్తులేదు. ఈరోజు నేను రాసుకున్నాను. దేవునికి స్తోత్రం కలిగిన కాక. నా పేరు దేవుడు, ప్రతి ఒక్కరి పేరు దేవుడు జీవ రాస్తాడంట. నేను తిరిగి పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ రాసుకున్నాను. బ్రదర్ గారు నాకు హ్యాపీ బర్త్డే చెప్పారు. దేవునికి స్తోత్రం.
నిజం నేను చాలా సంతోషించాను. కాబట్టి నేను ఈరోజు ధైర్యంగా, దర్జాగా, వ్యక్తిగతంగా, ఈ వ్యక్తిగతం అనే మాట నిజంగా నన్ను తాకింది. ముప్పై ఏడు సంవత్సరాల నా క్రైస్తవ జీవితంలో నేను ధైర్యంగా ఇంతవరకు వీళ్ళ దగ్గర నేను సందేహపడ్డాను, కానీ బ్రదర్ గారి టీం నాకు మరి సహాయము సహకారం చేయాలని కోరుకోలేదు. కానీ నేను వారితో, వారు నాతో ఉంటారనే ధైర్యంతో నేను ఇప్పుడున్నాను. మనందరము ఉంటామనే ధైర్యం నాకుంది. ఈ వ్యక్తిత్వం అనేది, వ్యక్తిగతం అనేది ఇందులో నాకు దొరికింది. ధైర్యంగా ఉన్నాను. ఆచారాలు కాదు, ఏకైక మార్గం అంటే ఇదే యేసు నామములో మాత్రమని నేను చాలా ధైర్యంగా ఉన్నాను. ఆత్మ పొందుకున్నాను, తిరిగి జన్మించాను. ఇందుని బట్టి మీ అందరికీ కృత ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి కృతజ్ఞత మరి ఆ స్తుతి చెల్లిస్తున్నాను. మీ అందరికీ ప్రత్యేక వందనాలు. సాక్ష్యానికి అవకాశం ఇచ్చిన అయ్యగారులు ప్రత్యేక వందనాలు. Thank you all.